VKR TV, VKR voice, ఇదే నిజం. ఇక ఆల్రెడీ హాట్ టాపిక్ ఒక ముచ్చట తీసుకొచ్చిన, మీరు తప్పకుండా ఆ ముచ్చటని వినాల. ఆ ముచ్చట ఏంటంటే నిజంగా తెలంగాణ ప్రజలకు విపరీతమైనటువంటి నష్టం చేసేటటువంటి ముచ్చట తప్ప పెద్దగా ఉపయోగపడేటటువంటి ముచ్చట మాత్రం కాదు. ఇలా తెలుగు రాష్ట్రాలలో ముఖ్యంగా తెలంగాణలో రాజకీయ నాయకుల పరిస్థితి ఎట్లా ఉన్నదంటే, అవసరం కోసం రాజకీయం కోసం మాట్లాడుతూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నటువంటి పరిస్థితి అయితే మనం ఆల్రెడీ చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో అంటే గత ప్రభుత్వాలు ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు రోజు రోజు అది విచ్చలవిడితనత్వ తత్వంతో రోజు రోజు ఆల్రెడీ తప్పుదో పట్టించే విధంగా పోతున్నది తప్ప నిజంగా ప్రజలకు మేలు చేసే విధంగా మాత్రం లేదు. రెండు తెలుగు రాష్ట్రాలలో జరుగుతున్నటువంటి పరిణామాల మీద మనం నిరంతరంగా కొట్లాడుతున్నాం, నిరంతరంగా ప్రజల పక్షాన నిలబడుతున్నాం. ఇక్కడ నేను ఇదంతా ఎందుకు చెప్తున్నంటే, దరిద్రం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఉన్నంత హ్యాపీగా ప్రజలు ఇప్పుడైతే లేరు అని చెప్పొచ్చు. రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలు రాజకీయంగా నిజంగా ప్రజలను తీవ్రంగా నష్టం చేసే విధంగా ఉంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ని అక్కడ పక్కకు పెడితే ఇక్కడ తెలంగాణలో మాత్రం నిజంగా తెలంగాణ ప్రజలు దురదృష్టవంతులుగా మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఎవడైతే గూండాయిజం చేస్తాడో, ఎవడైతే రౌడీయిజం చేస్తాడో వాడికే ఇప్పుడు ఆల్రెడీ మెప్పు పొందే అవకాశం ఉన్నది. ఇలా అనేక వివాదాలు తలెత్తుతున్నాయి. నిజంగా ప్రజలకు తీరని నష్టం మాత్రం జరుగుతూ ఉన్నది. ఆ నష్టం ఇలా ప్రజల మీద ఎంత ప్రభావం పడుతున్నదో ఇక చెప్పనవసరం లేదు, అందరికి కూడా తెలుసు. అయితే ఇక్కడ బీహార్ తరహాలో, అంటే బీహార్లో నేను నిన్ననే ఒక వార్త చదివిన, ఈరోజే వార్త చదివిన, బీహార్లో ఎక్కడ దొరికితే అక్కడ ఆకతాయిలు ఆల్రెడీ షూట్ చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉన్నది. ఇవాళ తెలంగాణలో కూడా గదే పరిస్థితి రాబోతున్నదని ఇక్కడ స్పష్టంగా తెలుస్తూ ఉంది రాజకీయ నాయకుల వల్ల. ఇది ఖచ్చితంగా తెలంగాణ ప్రజలకు చెప్పవలసింది ఉంది. అయితే నిన్న జరిగినటువంటి పరిణామం ఏదైతే ఉందో, అదేంటంటే తీన్మార్ మల్లన్న. తీన్మార్ మల్లన్న కవితక్క ఇద్దరి మధ్యలో ఏదైతే జరుగుతున్నటువంటి ఘర్షణ సంఘర్షణ ఏదైతే ఉందో అది నిజంగా ప్రజలకు, నాయకులకు, అంటే నాయకులారా మేము ఎట్లా చేస్తున్నామో అట్లనే మీరు చెయ్యండి అని నేర్పే విధంగా ఇలా దాపురించింది. ఇలా సామాన్య ప్రజలు కూడా తిట్టుకొని కొట్టుకొని రక్తపాతం సృష్టించేటటువంటి విధంగా ఇలా వీళ్ళు అలవాటు చేస్తున్నారు మెల్లమెల్లగా. ఒకప్పుడు నయ్యం అనేటటువంటి వాడు ఎన్నో అరాచకాలు చేసినటువంటి పరిస్థితి మాత్రం మనకు ఆల్రెడీ స్పష్టంగా తెలుసు. మరి నయ్యము ఒక్క మాట ఒక ఫోన్ చేసి బెదిరిస్తేనే మరి నయ్యం పరిస్థితి ఎటు దారి తీసింది, ఎటు పోయింది అనేటటువంటిది మనం గత ప్రభుత్వంలో చూసినాం. నయ్యమును మట్టిపెట్టినటువంటి పరిస్థితి కూడా మనం చూసినాం. ఇలా బహిరంగంగా ఇలా కవితక్క అటు తీన్మార్ మల్లన్న వాళ్ళ దాడి చూస్తుంటే ప్రజలకు, ఇతరత్ర రాజకీయ నాయకులకు, గూండాలకు, రౌడీలకు నేర్పే విధంగా మాత్రం ఉన్నట్టు తెలుస్తూ ఉంది. వీళ్ళు ఆల్రెడీ గూండాలు, రౌడీలుగానే వీళ్ళు ఆల్రెడీ కొనసాగుతున్నటువంటి పరిస్థితి మాత్రం తీసుకొస్తున్నారు. బీహార్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఏదైతే పరిస్థితులు ఉన్నదో అదే పరిస్థితుల్ని తీసుకొచ్చేటటువంటి పరిస్థితి ఇలా దాపురించింది. ఇవాళ ఎవరిది తప్పు? తీన్మార్ మల్లన్న తప్ప లేదా కవితక్క తప్ప అనేటటువంటి కోణంలో మనము చర్చ తీసుకొచ్చినప్పుడు ఇద్దరిది తప్పే అనేటటువంటిది నా చర్చ. ఇద్దరిది ఎట్లా తప్పు? తీన్మార్ మల్లన్న ఏమంటాడు? కంచం పొత్తు మంచం పొత్తు అనేటటువంటి ఒక భాష వాడిండు. దాన్ని సవరించుకోవటానికి ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. మీ అయ్యను అడుగు, ఆల్రెడీ తెలంగాణలో ఒక సామెత ఇది, మీ అయ్యను చెప్పుతోని కొట్టు, అడిగి చెప్పుతోని కొట్టు అనేటటువంటిది ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేసిండు. ఇక జాగృతికి సంబంధించినటువంటి కవిత కార్యకర్తలు కోపం తెచ్చుకొని కట్టలు తెంచుకొని తీన్మార్ మల్లన్న ఆఫీస్ మీద దాడి చేయడం జరిగిన ముచ్చట. ఇది చర్చనీయాంశంగా మారింది. అది హాట్ టాపిక్గా కూడా ఉంది. ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే ఆయన కంచం పొత్తు మంచం పొత్తు అనేటటువంటి తీన్మార్ మల్లన్న భాష ఏదైతే ఉందో అది సామెత ఉండొచ్చు. నువ్వు కంచం పొత్తుందా నీకు నాకు అని అనొచ్చు, కానీ మంచం పొత్తుందా అనేటటువంటిది తీవ్రమైనటువంటి పదం అది.
మంచం పొత్తుందా అని అంటే నీకు నాకు అక్రమ సంబంధం ఉన్నదా, లేదా నీకు నాకు పెళ్ళై ఒకతాట కాపురం చేస్తున్నామా అనేటటువంటిది దాంట్లో అర్థం, పరమార్థం. దాన్ని వక్రీకరించి వేరే రకంగా డైవర్ట్ చేయడం, మీ అయ్యని అడుగు, మీ అయ్యని చెప్పుతోని కొట్టు అనేటటువంటిది ఇది దురదృష్టం. బీసీల ఉద్యమము ఎత్తుకున్నటువంటి తీన్మార్ మల్లన్నకు కూడా మంచిది కాదు. రాజకీయంగా కొట్లాడు, కానీ వ్యక్తిగతంగా నీకు నాకు కంచం పొత్తుందా మంచం పొత్తుందా, లేకుంటే రేవంత్ రెడ్డి గారికి నీకు కంచం పొత్తుందా మంచం పొత్తుందా అనేటటువంటి భాషను ఎవరి మీద ఎటు తీసుకుపోయి మాట్లాడిండో ఇది తేలవలసినటువంటి అంశం. చిత్తశుద్ధి ఉంటే బీసీ రాజ్యాధికారం తీసుకురావటానికి నిజంగా బీసీలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు బాగుపడటానికి కోసం చేసేటటువంటి ప్రయత్నం చేయొచ్చు తీన్మార్ మల్లన్న. కానీ ఆయన వక్ర మార్గంలో పోతూ తన అవసరాలను తీర్చుకోవటానికి మాత్రమే రాజకీయం చేస్తున్నాడు తప్ప, భాషను వాడుతున్నాడే తప్ప ప్రజలకు ఒరిగేది లేదు. నిజంగా బీసీ ప్రజలకు, ముఖ్యంగా బీసీ ప్రజలకు పెద్దగా ఒరిగేది ఏమీ లేదని చెప్పేసి నా భావన. వాస్తవానికి దురదృష్టం ఏంటంటే నిజంగా వాళ్ళ మీద పడి ఏడిసే కన్నా, వాళ్ళ కోసం కొట్లాడే కన్నా నువ్వు నిజంగా బీసీ ప్రజలకు ఏ రూపంలో కొట్లాడితే బాగుంటుంది, ఎట్లా కొట్లాడితే బాగుంటుంది అనే దాని మీద పోవాలనే తప్ప తప్పుడు మార్గాలు, తప్పుడు మాటలు, తప్పుడు వ్యవహారాలు చేసుకుంటా ఇవాళ ప్రజలకు తప్పుదోవ పట్టించేటటువంటి మార్గాన్ని మరి తెస్తున్నటువంటిది తీన్మార్ మల్లన్న విధానం. అట్లనే ఇక కవితక్క కూడా తప్పుడు మార్గాల్లోనే పోతున్నది. ఎట్లా పోతున్నదంటే 18 నెలల నుంచి బీసీ వాదాన్ని నేను వినిపిస్తున్నా గట్టిగా, నా వల్లనే ఇది బీసీ వాదం వచ్చింది, నా వల్లనే బీసీ ప్రజలకు న్యాయం జరుగుతున్నది, 42% రిజర్వేషన్ నా వల్లనే అయింది, మా జాగృతి విజయం అని సంబరాలు చేసుకుంటున్నాను. అదెంతవరకు నిజం? అట్లా తప్పుడు వాళ్ళ అయ్యనే కేసీఆర్ గారు దళిత ముఖ్యమంత్రి అని ముఖ్యమంత్రి అయిండు, దళితులకు తీరని అన్యాయం చేసిండు. మళ్ళా ఈమె ఆ బీసీ వాదాన్ని హైజాక్ చేసి, పోనీ బీసీ అయితే వేరు, ఈమె బీసీ కాదు, బీసీ వాదాన్ని ఎత్తుకొని హైజాక్ చేసి ఈమె ఏదో కావాలనేటటువంటి తాపత్రయంలో ఈమె చేస్తున్న పరిస్థితులలో ఆయనకు మండింది. మండి ఆయన ఆ కామెంట్ చేసి ఇలా గత ప్రభుత్వం మీ ప్రభుత్వంలోనే, కవితక్క మీ ప్రభుత్వంలోనే బీసీ వాదన లేదు, బీసీలకు ఏం చేసింది లేదు, మీరు ఇచ్చింది లేదు, పోయింది లేదు, మోసం తప్ప మీరు చేసింది అయితే ఏమీ లేదు. అంత భయంకరంగా ఎస్సీలకు మోసం చేసి, ఉద్యమకారులకు మోసం చేసి, వాడుకొని ఎంతోమంది ఉసురు పోసుకొని ఇలా మీరు రాజ్యం 10 ఏళ్ళు తెలంగాణ రాష్ట్రాన్ని నాశనం చేసిండ్రు. నాశనం చేసి మళ్ళీ బీసీ వాదాన్ని తీసుకొచ్చి మళ్ళీ బీసీ వాదాన్ని ముందట పెట్టుకొని మళ్ళా బీసీలను అన్యాయం చేస్తారనేటటువంటి కాన్సెప్ట్లో ఇలా తీన్మార్ మల్లన్న ఆ అనుచిత వ్యాఖ్యలు చేయడం, ఈ రెండు కూడా వివాదానికి దారితీసి ఇలా ఒక రక్తపాతముకు దారితీసి ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారో మరి బీహార్ తరహాలో ఈ రాష్ట్రమంతా నేర్చుకోవాలని చెప్తున్నారా, ఏం చెప్తున్నారు అనేటటువంటిది మరి వీళ్ళిద్దరికే తెలవాలా. వీళ్ళిద్దరిని కూడా వీళ్ళు చేస్తున్నటువంటి విధానాలను ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు తిప్పి కొట్టాలని చెప్పేసి కూడా VKR TV ప్రజా అసెంబ్లీ ఖచ్చితంగా చెప్తా ఉంది. ఇలాంటి వాళ్ళను తరిమి తరిమి కొట్టేటటువంటి రోజులు, ఈ ఇద్దరిని కూడా తరిమి తరిమి కొట్టేటటువంటి రోజులు దగ్గరలోనే ఉన్నాయి. తీన్మార్ మల్లన్న బీసీలకు ఏం చేయడు, నేను రాసి పెట్టుకోర్రి బీసీలారా, ఎస్సీ ఎస్టీ బీసీలారా, తీన్మార్ మల్లన్న ఉట్టి మాటలు తప్ప ఆయన ఏం చెయ్యడు, రాజకీయం చేస్తున్నాడు ఆయన. ఇది స్వచ్ఛందంగా చెప్తా ఉన్నా నేను, ఎందుకంటే అనుభవపూర్వకంగా చెప్తా ఉన్నా. పెద్ద డ్రామా ఆర్టిస్టు, మామూలు డ్రామా ఆర్టిస్ట్ కాదు. ఆ డ్రామా ఆర్టిస్టును ఆయనను నమ్మద్దని, కవితక్క ఈమె ఒక పెద్ద డ్రామా ఆర్టిస్టు, ఈమెను కూడా నమ్మద్దని ప్రజానీకాన్ని నేను వేడుకుంటున్నా. ఎందుకంటే ప్రజలను తప్పుదోవ పట్టించేటటువంటి కార్యక్రమం చేస్తున్న వాళ్లకు ఖచ్చితంగా ప్రజలే బుద్ధి చెప్పాలా. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలేమో ఖచ్చితంగా వీళ్ళిద్దరికీ బుద్ధి చెప్పవలసినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉన్నదని తెలుపుతూ, ఇలాంటి సంఘటనలు ఇంకొకసారి పునరావృతం కావద్దని చెప్పేసి కూడా హెచ్చరిస్తూ, ఎందుకంటే అబద్ధపు మాటలతో జనాన్ని ఆకర్షించి ప్రజలను తప్పుదోవ పట్టించి ప్రజలను మోసం చేస్తూ రాజకీయం చేయాలనుకున్నటువంటి వాళ్ళ ఇద్దరికీ కూడా ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి. ఎందుకంటే 10 ఏళ్ళ దాకా మాట్లాడనటువంటి కవితమ్మ ఏ రోజు తన అవసరాలను తీర్చుకుంటూ అదే బీసీ ప్రజలను మోసం చేస్తున్నటువంటి తీన్మార్ మల్లన్న, వీళ్ళు రాజకీయ అవసరాల కోసం ఎందుకో కేటీఆర్ దగ్గరికి పోలేదా తీన్మార్ మల్లన్న? కవిత దగ్గరికి పోయి మాట్లాడలేదా తీన్మార్ మల్లన్న? ఇదంతా కూడా రాజకీయ డ్రామా అని చెప్పేసి తెలుపుతూ, అదేవిధంగా బీహార్ తరహాలో వీళ్ళు అలవాటు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఇప్పటికే తెలంగాణ ప్రజలు నిజంగా మోసపోయి తాగి 2000కు 1000కి లాలూచి పడి ఇలా తీవ్ర నష్టానికి గురవుతున్నారు. మరి ఆ నష్టం నుంచి బయటపడాలా, లేకపోతే ఆ నష్టాన్ని మళ్ళీ మళ్ళీ మనం పూరించలేం. దయచేసి బీహార్ తరహాలో రాష్ట్రాన్ని చేయొద్దని చెప్పేసి తెలియజేస్తూ, ఖచ్చితంగా VKR TV ప్రజల పక్షాన కొట్లాడుతుంది, ప్రజల పక్షాన ఉంటుంది, నిలబడుతుందని తెలియజేస్తూ thank you very much. ఖచ్చితంగా ఈ వీడియో 10 మందికి షేర్ చేయవలసిందిగా కోరుతా ఉన్నా. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ కొట్టండి, అదేవిధంగా కామెంట్ చేయవలసిందిగా కూడా కోరుతూ thank you very much. జై తెలంగాణ.